స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం మండలం కాపవరం ఎంపీటీసీ రెడ్నం సతీ సమక్షంలో వర్షాకాలంలో నీటి నిల్వలు నివారించడం మరియు అంటువ్యాధులు వ్యాప్తిని అరికట్టడంపై గ్రామస్తులకు అవగాహన కలిగించడం కోసం హైస్కూల్ వద్ద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మరుగునీటిని కాలువలో మట్టి చెత్తను తొలగించాలని, డ్రైనేజీలో ఎలాంటి వ్యర్థ పదార్థాలు వేయరాదని, ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని ఎంపీటీసీ రెడ్నం సతీష్ గ్రామస్తులను కోరారు. అదేవిధంగా విద్యార్థులకు అంటువ్యాధుల నివారణపై అవగాహన కల్పించారు. స్కూల్ వీధిలో ఎంపీటీసీ రెడ్నం సతీష్ విద్యార్థులతో కలిసి రోడ్డు మీద ఉన్న నిల్వ ఉన్న నీరు వద్ద బ్యాక్టీరియా ఏ విధంగా వ్యాప్తి చెందుతుందో తెలియజేశారు. ప్రత్యేకంగా పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలను సక్రమంగా పనిచేయడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని ఎంపీటీసీ రెడ్నం సతీష్ తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర పేరున అనేక కార్యక్రమాలు చేపడుతోందని తెలియజేశారు. అనంతరం గ్రామస్తులతో కలిసి మురుగునీటిని పారద్రోలి కాలుష్యాన్ని అంతమొందించాలని నినాదాలు చేస్తూ గ్రామ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రఘు, స్కూలు ప్రధానోపాధ్యాయులు ముమ్మిడి సత్యనారాయణ, ఉపాధ్యాయులు, సచివాలయం పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ ఆశాలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. Andhra incharge Ramakrishna, D6 TV.
Human. ఇటు సైడ్.
వేస్ట్ వాటర్ లేకుండా చేద్దాం.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.